హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే జబర్దస్త్ ఉన్నాం. హైదరాబాద్ నుండి ఇంటికి వచ్చినాం. ఇంటికి రాగా బస్సులో రష్ ఉంది. అమ్మతోడు కింద మీద పడుకుంటా రావాల్సి వచ్చింది. ఎందుకంటే అందరు బుక్ చేసుకున్నారు. లగ్జరీలు, సూపర్ లగ్జరీస్ ఉంటాయి కదా, అవన్నీ బుక్ అయిపోయాయి. మిగతా ఏమో ఫుల్ జనాలు. నేను అనుకున్నా అందరు వెళ్ళిపోయి ఉంటారు, కొంచెం ఖాళీగా వెళ్ళొచ్చు అనుకున్నా. కానీ ఫుల్ మంది ఉన్నారు. అవతడు ఉసుకెత్త రాలుతున్నట్టు. మళ్ళా చిన్నపిల్లలు పట్టుకొని పోవడం అంటే గగనం అయిపోయింది. నాకైతే చుక్కలు కనిపించినాయి తెలుసా నిన్న మొత్తం ఆ బస్సులో ప్రయాణం చేస్తుంటే బాబ్రే అనిపించింది. అయినా పొద్దున్నే పోయినాం అన్నట్టు మేము 4ంటికే బస్ స్టేషన్కి వెళ్ళాము. కానీ 10 దాకా అసలు బస్సులు దొరకనే లేదు. అన్నీ దొరికి వెతికి వెతికి ఎక్కేసరికి ఇంటికి వచ్చేవరకు 2 o'clock 3 o'clock అయిపోయింది. మొత్తం ముఖాలు ఫస్ట్ మల్లెపూలు ఉన్నాయి మాడిపోయినాయి, మొత్తం ఘోరంగా అయిపోయింది. బస్ జర్నీ చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా చేయండి. ఇప్పుడు రష్, బతుకమ్మకు అందరు ఇంటికి వస్తారు కదా, ఫుల్ రష్ ఉంది. చిన్నపిల్లల్ని తీసుకొచ్చేటోళ్ళు మాత్రం ఫుడ్ తీసుకొని రండి. మాకైతే చాలా ఇబ్బంది అయిపోయింది. ఆ రోజు నైట్ పాప బర్త్డే అన్నాను కదా, బర్త్డే చేసుకొని వచ్చే వరకు లేట్ అయిపోయింది. ఆ రోజు నైట్ మా వాళ్ళకు అందరికీ దావత్ లాగా చికెన్ 2 kgs అట్లా తీసుకొని చేసినాం అన్నట్టు. చిన్న బర్త్డేగా దావత్ చేసినాం. బర్త్డే మాత్రం చాలా బాగా చేసింది మా బిడ్డ, ఫుల్ హ్యాపీ చేసినాం అన్నట్టు. ఆ రోజు చికెన్ కర్రీ చేశాను అన్నమాట. అందుకే ఈ చికెన్ కర్రీ వీడియో పెడుతున్నాము. నిన్న ఇక వచ్చేసరికి మాకు లేట్ అయిపోయింది. మళ్ళీ మొత్తం జర్నీ చేసే వరకే లేట్ అయిపోయింది. అందుకే వీడియోస్ పెట్టలేదు. ఆ రోజు చికెన్ వీడియో మాత్రం ఈరోజు ఎడిట్ చేసి పెడుతున్నాను అనమాట. చికెన్ ఇట్లా వేసుకొని మంచిగా ఉంటుంది. అంటే మనం మ్యాగ్నేట్ చేసి పెట్టినాం అనుకో, ఇట్లా మంచి ఫ్లేవర్ వస్తుంది, ఇట్లా మంచిగా సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ కళ్ళు తాగుతారు కదా, బీర్లు అండ్ మందు తాగడం వరకు మాత్రం వీళ్ళకి మంచిగా ఉంటుంది. ఆ రోజు చపాతీ కర్రీ, బగారా రైస్, చికెన్, మొత్తం పేలాలు. పేలాలు అందరికీ తెలిసే ఉంటుంది. మన తెలంగాణలో పేలాలు లేనిది దావత్ చేయరు, దావత్ లేని పేలాలు ఉండే. కనీసం మక్క పేలాలన్నా పెట్టుకుంటారు, లేకపోతే బోల్ పాలాలు మాత్రం బీభత్సంగా పెడతారు. ఆ రోజు ఇట్లా చికెన్ కర్రీ మంచిగా చేసి పెట్టి అందరం మంచిగా కూర్చొని తిని మంచిగా కేక్ కట్ చేయించుకొని తినేసినాం. ఆ రోజు లేట్ అయిపోయింది అనమాట. అందుకే నైట్ లేట్ అయిపోయేసరికి పెట్టలేదు. చికెన్ కర్రీ ఇట్లా చేసుకున్నారనుకో మంచిగా ఉంటుంది, మంచి గ్రేవీ వస్తుంది, మంచిగా ఇట్లా ఉంటుంది. అండ్ ఇట్లా చేసుకుంటే మనకి ఏంటంటే జల్దీ అయిపోతుంది. బతుకమ్మ అందరు మంచిగా ఆడుతుర్రు, మేమైతే సూపర్ ఆడుతుర్రు ఇక్కడ కూడా. కానీ పువ్వులు మాత్రం అస్సలు దొరకట్లేదు. అసలు పువ్వులు అయితే దొరకట్లేదు. గునుక పువ్వు అయితే మొత్తానికి దొరుకుతలేదు. తంగేడు పువ్వులు అంటే ఇంటికొకటి మన హైబ్రిడ్ చెట్లు పెట్టుకున్నారు కాబట్టి నాటు తంగేడు అయితే దొరకట్లేదు. హైబ్రిడ్ తంగేడు పెట్టుకున్నారు కాబట్టి అందరికి కొంచెం ఉందనుకోవచ్చు. కానీ ఇప్పుడు మాత్రం గునుక పువ్వు అనేది అందరి చేనులలో పత్తి వరి పెట్టేసరికి ఎక్కడ బీడులు లేకపోయేసరికి ఎక్కడ లేదు. అక్కడిక్కడ ఇంత ఉంటే వాళ్ళు ముందే తెంపేసి వచ్చారు. ఇక్కడ వేములవాడలో 7 డేస్కి జరుగుతుంది సద్దుల బతుకమ్మ. అంటే ఇక్కడ 7 డేస్లోనే చేస్తారు. అది ఎప్పటి నుంచో ఉండే ఆచారం. మాకు 7 డేస్లో అయిపోతుంది. మా అమ్మ వాళ్ళకి మాత్రం 9 డేస్కి అట్లా జరుగుతుంది సద్దుల బతుకమ్మ. ఇక్కడ 7 డేస్కి జరుగుతుంది. అది స్పెషల్. ఇక్కడ వేములవాడలో స్పెషల్ ఏంటంటే 7 డేస్కి అయిపోతుంది. మళ్ళీ మాకు ఒక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ జరిగి ఇక్కడ అమ్మ అత్తయ్య వాళ్ళ ఇంటికాడ చూసుకొని నేను అమ్మ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళడానికి ఉంటుంది. నేనైతే ఫుల్ లక్కీ, ఎందుకంటే రెండు పండుగలు చూసుకోవచ్చు. దానివల్ల నాకు ప్లస్ ఏంటంటే ఇక్కడ చూసుకుంటా నేను పండుగ అక్కడ చేసుకుంటా. ఇక్కడ వేములవాడలో మాత్రం 7 డేస్కి జరుగుతుంది. ఇక్కడ 2-3 పల్లెలు అండ్ వేములవాడ సిటీ ఉంటుంది కదా రాజరాజేశ్వరిని, దానివల్ల ఇక్కడ 7 డేస్కి జరుగుతుంది. మాకు మాత్రం సూపర్ అనిపిస్తుంది. అంటే రెండు పండుగలు కవర్ చేసుకోవచ్చు కదా, దానివల్ల మంచిగా అనిపిస్తుంది. చికెన్ ఇట్లా ఉడుకుతుంటే మంచి స్మెల్ కూడా వచ్చింది. మా వదిన నేను కలిసి చేసామన్నమాట. సూపర్గా ఎంజాయ్ చేసాం బర్త్డే మాత్రం. కానీ ఆ ఎంజాయ్ చేసింది మొత్తం బస్సులలో రివెంజ్ అయిపోయింది. రివెంజ్ మొత్తం తీసుకున్నట్టు అయింది. ఎత్తడం దిగడం, ఓ బస్సులో రాగానే అయితే చచ్చి బతికినాం అన్నట్టు అయిపోయింది. మీకు గునుక పువ్వు దొరుకుతుందా? మాకైతే అస్సలు దొరుకుతలేదు. తంగేడు పువ్వులన్నా కొంచెం ఉన్నాయి కానీ ఈసారి మా చిన్న బతుకమ్మ మాత్రం చిన్నగా అవుతుంది కావచ్చు, ఎందుకంటే పూలు ఎక్కువ లేవు. దానివల్ల మళ్ళీ కొనుక్కుంటే దొరుకుతాయి కానీ ఫుల్ కాస్ట్ ఉన్నాయి అసలు. కట్టకే 25 రూపీస్ 30 రూపీస్ అట్లా అంటున్నారు. మాకైతే బీభత్సంగా కాస్ట్ అవుతుందేమో అనిపిస్తుంది. బతుకమ్మనైతే పేర్చేటప్పుడు మాత్రం వీడియో తీసి పెడతాను, అందరు చూడండి. చికెన్ కర్రీ ఇట్లా చేసుకోర్రి, మంచిగా ఉంటుంది. ఇట్లా మంచి గ్రేవీతోని, అంటే నలుగురికి సరిపోవాలని అనుకుంటే ఇట్లా చేసుకోవాలి కదా, దానివల్ల కొంచెం వాటర్ వేసాం. ఇట్లా చేసుకుంటే మంచిగా టేస్ట్ కూడా సూపర్ వస్తుంది. గునుక పూలు దొరికితే మాత్రం కొంచెం మాకు పంపిస్తారా అండి? సూపర్గా చేసుకోర్రి పండుగ మాత్రం, అందరు మంచిగా చేసుకోర్రి. చిన్నపిల్లలు మాత్రం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు సెలవులు కదా. అంటే మనం ఇంట్లో ఏదో పని చేసుకుంటే వాళ్ళు బయటకు వెళ్ళి ఏదన్నా దెబ్బ తగిలించుకొని వస్తారు కదా, దానివల్ల ఇబ్బంది అవుతుంది. ఇట్లా చేసుకోర్రి చికెన్ కర్రీ మాత్రం ఇట్లా మంచిగా ఉంటుంది. అదే బతుకమ్మ విశేషాలు ఇంకా మాత్రం ఇంకా ఎక్కువ చెప్తాను. అంటే 7 డేస్కి ఎందుకు చేసుకుంటారు, దానివల్ల ఎక్కడ ఏంది అనేది. మాకు మాత్రం వేములవాడలో 7 డేస్కే జరుగుతుంది. దానివల్ల మేము రెండు పండుగలు కవర్ చేసుకోవచ్చు. దానికి మేము లక్కీ అనమాట, ఎందుకంటే రెండు పండుగలు చూసుకోవచ్చు. ఇలా అత్తమ్మ వాళ్ళను చూసుకున్నట్టు ఉంటుంది, అలాగే అమ్మ వాళ్ళ ఇంటికి పోయి వాళ్ళ పండుగ కూడా చూసుకున్నట్టు ఉంటుంది. నాకైతే ఇది ప్లస్ పాయింటే. దానివల్ల మా హస్బెండ్ మాకు ఇట్లా లక్కీ లాగా వచ్చేసారనమాట. దానివల్ల నేనైతే ఫుల్ లక్కీ. బతుకమ్మ రెండు కవర్ చేసుకున్న దానివల్ల మాకు సూపర్గా అనిపిస్తుంది. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.